చరిత్ర కలిగిన tirupati కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులో తన ఛాంబర్ తాళాలు పగలగొట్టి తన నేమ్ ప్లేట్ను తొలగించి తమ సిబ్బంది ద్వారానే ఛాంబర్ను స్వాధీనం చేసుకున్న tirupati ఎమ్మెల్యే కుమారులు ఆరని మదన్ బీసీలను ఏమి గౌరవించారని ఆ బ్యాంకు వైస్ చైర్మన్ వాసు యాదవ్ ప్రశ్నించారు. tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు వైసీపీ బీసీ నాయకులు బత్తల అరుణ్ కుమార్ యాదవ్, చింతా రమేష్ యాదవ్, పుష్పలత యాదవ్, పునీత, వడ్డేర రమణ తదితరులతో కలిసి వాసు యాదవ్ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వ పాలనలో బీసీలతో పాటు ప్రత్యేకంగా యాదవులకు అన్ని రంగాలలో సముచిత స్థానం కల్పించారని కొనియాడారు. అందులో భాగంగానే తనకు టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ గా ఆనాటి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, ఆయన తనయులు ఉప మేయర్ భూమన అభినయ్ రెడ్డి తనకు ఈ పదవిని కట్టబెట్టారని అన్నారు. తన అనుమతి లేకుండా తన ఛాంబర్ను దురాక్రమించిన వారిపై తాను ఆర్బీఐకి ఫిర్యాదు మరియు పోలీసులకు కంప్లైంట్ ఇస్తామన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్న ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకునింది. Tirupati cooperative bank managing director అంటే ఎండి గారిని tirupati శాసనసభ్యులు కుమారులు ఆరని మదన్ పిలిచి కొన్ని మాటలు మాట్లాడ మాట్లాడారు. అవేంటంటే, వైస్ చైర్మన్కి ఛాంబర్ అవసరం లేదు, దాన్ని వెంటనే వైస్ చైర్మన్ ఛాంబర్ని రిమూవ్ చేయండి అని ఆయన ఆర్డర్ వేసినట్టు మాకు తెలిసింది. అంటే బీసీలకి ఈ కూటమి ప్రభుత్వంలో, అంటే యాదవ సామాజిక వర్గానికి ఈ కూటమి ప్రభుత్వంలో ఇచ్చే విలువ ఇదేనా? అంటే ఆ ఆ ప్రభుత్వం గౌరవం కల్పించింది, మీరు ఆ గౌరవాన్ని తీసేదానికి మీరు ప్రయత్నిస్తున్నారు. అలా చెప్పిన తర్వాత నిన్న బ్యాంకు సిబ్బంది నా అనుమతి లేకుండా, నా దృష్టికి తీసుకురాకుండా, నా యొక్క ఛాంబర్కున్న నా శిలాఫలకమైన నా బోర్డుని పెరికేయడం, నా ఛాంబర్కి ఉన్న తాళాలని పగలగొట్టి మళ్ళీ దాన్ని ఒక కొత్త తాళం వేసి బ్యాంకు వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకోవడం చూస్తుంటే ఇది అసలు ఏ కోణానికి దారితీస్తుంది అనేది మా బీసీ సంఘాలకి, మా యాదవ సంఘాలకి ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అసలు tirupati కోఆపరేటివ్ బ్యాంకుకి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేకుండా ఇన్ని సంవత్సరాలు నడుస్తూ ఉన్నింది. ఇప్పుడు కొత్తగా రాజకీయ అంశాలని తెరదీస్తూ రాజకీయ నాయకులు దాంట్లో జోక్యం కలగజేసుకుంటూ ఇలా చేస్తుంటే చూస్తుంటే tirupati కోఆపరేటివ్ బ్యాంకులో రాజకీయాలు మొదలైనాయి. ఖాతాదారులకు కావచ్చు, అక్కడున్న వ్యాపార లావాదేవీల్లో కూడా ఇక మీద రాజకీయ ముసుగు కమ్ముకుంటుందనే అనుమానం మా డైరెక్టర్లకి అందరికీ కూడా కలుగుతుంది. అసలు ఆరని మదన్ గారికి tirupati కోఆపరేటివ్ బ్యాంక్కి ఏం సంబంధం? నా ఛాంబర్కి ఆరని మదన్కి ఏం సంబంధం? tirupati శాసనసభ్యులు జంగాలపల్లి శ్రీనివాసులు గారా లేక ఆరని మదన? అంటే ఒక రాజ్యాంగ రాజ్యాంగేతర శక్తిలాగా ఒక రాజ్యాంగేతర శక్తిలాగా tirupatiలో మదన్ తయారవుతున్నారు అనేది మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.